ఏపీలో ఖజానా తీరు చూస్తే పథకాలకు నో పర్మిషన్ అంటోంది. నిజానికి చూస్తే ఏపీ గత ఏడాదిగా గాడిలో పడే ప్రయత్నంలోనే ఉంది. ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నారు. కానీ ఇంకా ఆశించిన ఫలితాలు అయితే రావడం లేదు. వైసీపీ నేతలు ఆరోపిస్తున్నట్లుగా 1.5 లక్షల కోట్ల రూపాయల అప్పుని ఈ ఏడాది కాలంలో తెచ్చారా లేదా అంటే అప్పులు మాత్రం ఇబ్బడి ముబ్బడిగానే చేస్తున్నారు. ఒకవైపు చూస్తే జీఎస్టీ ఆదాయం తగ్గింది. ప్రత్యేకించి ఒక సిటీ నుంచి ఆదాయం వచ్చే ఛాన్సే లేదు. ఏపీలో విశాఖ, విజయవాడ, తిరుపతి వంటివి తప్పించి మిగిలిన చోట్ల టైర్ 2 సిటీస్ నుంచి ఆదాయాన్ని ఎవరూ ఆశించలేరు. ఇక ఏపీ బడ్జెట్ చూస్తే భారీగానే ఉంది. కానీ జనాల నుంచి పన్నుల రూపంలో ఆదాయం రావాలి. అలాగే కేంద్ర సాయం దక్కాలి. ఇలా అనేక అంచనాల్లో బడ్జెట్ ఉంది. ఇక ఏపీ ఆర్థిక పరిస్థితి గురించి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తాజాగా చెప్పిన మాటలు చూస్తే ఇబ్బంది ఒక రేంజ్లోనే ఉంది అని అర్థమవుతుంది. 10 లక్షల కోట్ల అప్పులు, వాటికి కట్టే వడ్డీలతోనే బడ్జెట్లో ఎక్కువ మొత్తం పోతుందట. అంతేకాదు, ఇక ఎన్ని అప్పులు తెచ్చినా పాత అప్పులకు వడ్డీలు కట్టేందుకే పోతోంది అని ఆయన వేడి నిట్టూర్పు విడించారు. అంతేకాదు, వచ్చే ఆదాయం అంతా ఉద్యోగుల జీతాలకు, అలాగే ఉద్యోగుల జీతభత్యాలు, ఇతర ఖర్చులకే సరిపోతుంది అని అంటున్నారు. ఈ నేపథ్యంలో జూన్ నెల అంటే కూటమి ప్రభుత్వానికే ఈసారి అతిపెద్ద సవాల్గా మారింది అని అంటున్నారు. ప్రభుత్వం అయితే రెండు సంక్షేమ పథకాలను అమలు చేయాలని చూస్తుంది. అందులో తల్లికి వందనం పథకం ఒకటి ఉంది. అలాగే అన్నదాత సుఖీభవ పేరుతో మరో పథకం ఉంది. ఈ రెండు కూడా భారీ బడ్జెట్తోనే ఉన్నవే అని చెబుతున్నారు. ఎన్ని నిబంధనలు పెట్టినా, మరెన్ని సవరణలు చేసినా కూడా ఈ పథకం కింద లబ్ధిదారులు పెద్ద ఎత్తున ఉంటారు అని అంటున్నారు. ఒకసారి గనక పథకాలను మొదలు పెడితే మధ్యలో ఆపడం కష్టం. ఆపితే మాత్రం జనాల నుంచి నిరసన వస్తుంది. అలాగే విపక్షాలకు అతి పెద్ద పెద్ద ఆయుధంగా కూడా మారుతుంది. దాంతోనే కూటమి పెద్దలు మల్లగుల్లాలు పడుతున్నారు. పథకాలు ఆలస్యం కావడానికి నిధులు లేమి కారణం అని అంటున్న జనాలు ఎంతవరకు అర్థం చేసుకుంటారన్నదే ఇక్కడ పాయింట్. ఈ ఏడాది కాదు, రానున్న నాలుగేళ్లలో కూడా ఏపీ ఆదాయం అయితే గొప్పగా పెరిగిపోయేది ఏమీ లేదు. కానీ నాలుగేళ్ల పాటు పథకాలు అన్నీ అమలు.